హాయ్ అండి, welcome to Vasu Vlogs. ఈరోజు బీన్స్ ఫ్రై చేసుకుంటున్నా. ఆనియన్స్ 2 కట్ చేసుకున్నాను సన్నగా, బీన్స్ ఉడకబెట్టుకున్నాను, తెల్లగడ్డ కచ్చా పచ్చగా దంచుకున్నాను, ఒక ఎండు మిరపకాయ ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేడెక్కాక ఆవాలు చిటపట అంటున్నాయి. ఇలా ఆవాలు చిటపట అన్న తర్వాత మనం ఇందులోకి కొద్దిగా జీలకర్ర, తర్వాత పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు వేసుకుంటున్నాను. మీరు తగినంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ పప్పులు తినరు కదా, మీకు కావాలంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తేనే బాగుంటుంది. తర్వాత కాస్త కరివేపాకండి. ఇలా కాస్త దోరగా వేయించాలి. మనం వేసుకున్న పప్పులు కాస్త దోరగా రావాలి. తర్వాత మనం ఇందులోకే కచ్చా పచ్చగా దంచుకున్న తెల్లగడ్డ వేసుకుంటున్నాము. తెల్లగడ్డ దంచుకున్నాం కదా, అది ఇందులోకి వేసేసుకొని కాస్త బాగా ఫ్రై చేయాలి. ఇలా తెల్లగడ్డ దంచుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అంతా బాగా వాడ్చుకునేటప్పుడు ఆయిల్కి పడుతుంది. తర్వాత మనం పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ సన్నగా తరుగుకున్నాను, అది కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను ఈ పోపులోకి. ఇది బాగా మగ్గనివ్వాలండి. చూసారా, పప్పు కూడా కాస్త కలర్ మారింది. ఇప్పుడు ఇందులోకే ఆనియన్స్ అండి, మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఇందులో వేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా దోరగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేపుకోవాలండి. ఇలా దోరగా బాగా వేపుకున్న తర్వాత చూసారా, ఇలా కాస్త మగ్గింది. ఇంకా మగ్గాలండి, కాస్త కలర్ మారాలి ఆనియన్స్. ఇంకొక 2 మినిట్స్ అలా వేపుకున్న తర్వాత మనం ఇందులోకే బాయిల్ చేసుకున్న మన బీన్స్ ఇందులోకి వేసేసుకుందాం. అంతలోపల మనం కాస్త ఉప్పు వేసుకొని ఈ ఆనియన్స్ని కాస్త మగ్గేలా వాడ్చుకుందాం.
ఇప్పుడు మనం బీన్స్ వేసేసుకుంటున్నామండి. తర్వాత ఈ బీన్స్ మిశ్రమాన్ని ఈ పోపులోకి బాగా కలిసేలా ఫ్రై చేసుకోవాలి మనము. ఈ మిశ్రమాన్నంతా బాగా ఇలా తిప్పుతూ మొత్తం కలిసిపోయేలాగా బీన్స్ ఇలా ఫ్రై చేయాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులో వాటర్ ఏదన్నా ఉంటే కూడా మొత్తం పీల్చేసుకుంటుంది బీన్స్లో ఉన్న వాటరు. ఈ ఆయిల్లోనే కాస్త ఇంకా వేపుకోవాలి. చూసారా, ఇందులో వాటర్ అంతా ఇమిరిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ తరుగు వేసాం కదా. ఇప్పుడు ధనియాల పొడి కొద్దిగా. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా మనం బాగా కలుపుకోవాలి. ఈ పసుపు, ధనియాల పొడి, కారము అంతా మొత్తం ఈ మిశ్రమానికి పట్టేలాగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం పుట్నాల పప్పు, అంటే మేమైతే ఇక్కడ తినే శనగపప్పు అంటామండి, కొంతమంది పుట్నాల పప్పు అంటారు. ఈ మిశ్రమాన్ని కాస్త పౌడర్ చేసుకున్నాను. లాస్ట్లో దింపే ముందు ఇలా ఈ పౌడర్ వేసుకొని కాస్త ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను సన్నగా కట్ చేసుకున్నాను. ఆ కొత్తిమీరను కూడా ఇందులోకి వేసి బాగా మిక్స్ చేయాలి. అంతే, మనం అనుకున్న బీన్స్ ఫ్రై రెడీ. నేనైతే ఇలా చేస్తానండి బీన్స్ ఫ్రై. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి నేను రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసి బీన్స్ తాలింపు కాస్త ఎక్కువ వేసి పిల్లలకి లంచ్ క్యారీ ఇచ్చేస్తానండి. చాలా బాగుంటుంది, పిల్లలకి హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి.